హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఇక్కడ మా ఫంక్షన్ హడావిడైతే మొదలైపోయింది. ఫంక్షన్ మాది కాదు కానండి, మా హడావిడైతే చాలా ఎక్కువగా ఉంది. ఏదో సామెత ఉంటుంది, ఊరోళ్ళ పెళ్ళికి ఏదో హడావిడని. ఆ డాష్ ఏదో మీరే వేసేసుకోండి. మేమైతే రెడీ అవుతూనే ఉన్నాం. ఎప్పుడు లేచామనుకుంటున్నారు? ఏకంగా ఐదు గంటలు అయితే లేచిపోయాము. ఊరు వెళ్ళాలి, ఒక ఊరు కాదు కదా మరి, అత్తమూరు వెళ్ళాలి, పసలపూడి వెళ్ళాలి, రామచంద్రపురం వెళ్ళాలి, ఇలా బోలెడన్ని ఊర్లు తిరగాలి కదా అని చెప్పేసి అయితే పొద్దున్నుంచి తయారవుతూనే ఉన్నాము మేమంతా కూడాను. ఇదిగో ఆదివారం కదండి, ఇక పిల్లలు కూడా అందరూ వచ్చేసారు. మా వాడైతే చూసారు కదా ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నాడో, స్లోగా వెళ్ళరా అని మా అన్నయ్య అయితే చెప్తూనే ఉన్నాడు. పిల్లలు వింటారా? అస్సలు వినరు. అసలు పిల్లలకి బండి ఇవ్వడమే పెద్ద నేరం అంటారో ఏంటో ఇప్పుడు ఈ వీడియో చూస్తేని. పర్వాలేదు మేము కూడా ఉంటాం కదా అని చెప్పేసి అయితే మా వాడికైతే బండి ఇచ్చాము. అండ్ వెళ్ళే దారంతా మీకు వ్యూ అయితే చూపిస్తున్నాను. వ్యూ వెళ్ళే దారి చాలా బాగుంటుంది కదా, చూసేయండి మీరే. చక్కగా మా అమ్మ వాళ్ళైతే అలా వెళ్ళారు, మేమైతే వెనకాలైతే ఫాలో అవుతూనే ఉన్నాం ఇంక వాళ్ళని, మా వాడు ఎలా వెళ్తున్నాడా ఏంటి అని. అంతేనండి, వచ్చేసాం. ఇది ఏ ఊరు అనుకుంటున్నారు? అత్తమూరు, మా పెద్దమ్మ వాళ్ళ ఊరు, మా పెద్ద నాన్న. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. అక్కడైతే కూల్ డ్రింక్స్ అయితే ఇచ్చేస్తుంది మా వదిన. వెళ్ళింది వాళ్ళ ఇంటికే కదా మరి, వాళ్ళే కదా మర్యాదలు చేయాలి. ఇది అయితే సొంతూరు అత్తమూరు, మా పెద్దమ్మ. ఇక్కడైతే పవన్ ఇంకా రెడీ అవ్వలేదు. పవన్ అయితే స్నానం చేస్తున్నాడు. చూసేయండి వీడి సిక్స్ ప్యాక్ చూసారంటే వామ్మో అడిగి చచ్చిపోతారు మీరు, అంత సిక్స్ ప్యాక్ వీడికి. చక్కగా అందరినీ దిగు రెడీ అవ్వడం అయితే ఇక్కడికి వచ్చాక కూడా ఆగలేదు మేము తెలుసా అండి. రెడీ అవుతూనే ఉన్నారు వీళ్ళందరూ కూడా. ఇంకా దాన్ని జడ సర్దడం. ఇక్కడికి వచ్చాక పువ్వులు అయితే పెట్టేసుకున్నాము. పువ్వులు అయితే చాలా ఎక్కువైతే తెచ్చేసాడు మా అన్నయ్య. మా ఇంటి దగ్గర ఒకసారి రెడీ అవ్వం, మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఒకసారి రెడీ అవ్వం. అసలు ఎప్పటికీ రెడీ అవ్వడం అనేది అంత ఉండదనుకుంటా ఆడవాళ్ళకి మరీను. మళ్ళీ అయితే బయలుదేరిపోయాము. ఎక్కడికి అనుకుంటున్నారు ఈసారి? అత్తమూరు అయితే చూసేయండి మొత్తం, ఎక్కడికనేది చెప్పేస్తాను. ఇలా అయితే బయలుదేరిపోయాము. అత్తమూరులో ఎక్కువ కోళ్ళ ఫారాలు అయితే ఉంటాయి. అక్కడ కూడా చుట్టూ చాలా పచ్చని పొలాలు కూడా ఉంటాయి. చూసేయండి ఎన్ని కోళ్ళ ఫారాలు ఉన్నాయో. మీ ఊర్లో ఉంటాయా కోళ్ళ ఫారాలు? కామెంట్ చేసి చెప్పేయండి. ఈ ఊరు పేరు అర్తమూరు. మీరే ఊరు నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేసి చెప్పేయండి. చూడండి పచ్చని పొలాల మధ్య ఈ కోళ్ళు ఎంత అందంగా పెంచేస్తున్నారో వీళ్ళు. దీన్ని తుపాకులు తూమంటారు. మీ ఊర్లో ఏమన్నా తూములు ఉన్నాయా చెప్పేయండి. ఇదైతే పసలపూడి. పసలపూడి మా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. పసలపూడిలో మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అంటే హర్షిత వాళ్ళది, మా అక్కయ్య వాళ్ళది. మా అమ్మ వాళ్ళు ముందు వచ్చేసారు పవన్ తీసుకుని.
అత్తయ్య అయితే గేట్ తీస్తూనే కుక్కను బయటకు వదిలేసింది. ఇలా తిప్పుతూ తిప్పుతూ ఉండగా దీని సవరం ఏమైందంటే ఊడిపోయింది. ఎక్కడ కడియం నుంచి రెడీ అవ్వి అత్తమూరులో మళ్ళీ రెడీ అవ్వి పసలపూడి రాగానే ఊడిపోయింది. ఇంకా ఆ సవరం దాని పువ్వుల బరువుకో, దాని జడగంటల బరువుకో, లేకపోతే దాని ఊపుడుకో కానీ సవరం అయితే అస్సలు ఉండలేదు. ఇంకెందుకని చెప్పేసి సవరం అయితే తీసేద్దాము అనుకున్నాము. కానీ తీస్తామా మేము? మళ్ళీ పెట్టడానికి వాళ్ళ అమ్మ అయితే తెగ ట్రై చేసేసింది. మా అమ్మ మళ్ళీ మా వదిన అయితే దాన్ని జడ పట్టుకునే కూర్చుంది. ఇప్పుడైతే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అయితే చూసేయండి. చూడండి రాధాకృష్ణుల బొమ్మ ఎంత బాగుందో. ఇదైతే వాళ్ళ పూజా మందిరం. పూజా మందిరంలో చూసారు కదా, అమ్మవారికి పారిజాత పువ్వులతో అయితే మా అత్తయ్య మాల కట్టు అయితే వేసింది. వీళ్ళ ముస్తాబులు అయితే వాళ్ళకి అవ్వదనే నేను అనుకుంటున్నాను. ఫంక్షన్కి వెళ్ళే ముందు వరకు కూడా మేము అలా తయారవుతూనే ఉన్నాము. ఇదైతే హర్షిత. హర్షిత ఫంక్షన్ దగ్గర ఉంది. మేమైతే వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. హర్షిత చిన్నప్పటి ఫొటోస్, దీనికి భరతనాట్యం కూడా వచ్చు. చూడండి చక్కగా వాళ్ళ ఇంట్లో ఎంత నీట్గా ఉందో. సాయిబాబా ఫోటో చాలా బాగుంది కదా. తినే మా అక్క చందనక్క. హర్షితకు వచ్చిన అవార్డ్స్ చూసారు కదా, చాలా బాగా చదువుతుంది అండ్ భరతనాట్యం కూడా నేర్చుకుంటుంది అన్నాను కదా, అందులో కూడా చాలా అవార్డ్స్ అయితే వచ్చాయి తనకి. హర్షిత చిన్నప్పటి ఫొటోస్. ఇంకైతే అందరం చక్కగా కూర్చున్నాము. కూర్చుంటామా మేము, తయారవుతూనే ఉన్నాము. ఇదిగో వీళ్ళమ్మ మొత్తానికి ఇంకా సవరం తీసేసింది. యాక్చువల్లీ చెప్పాలంటే సవరం కన్నా ఇలా హెయిర్ వదులుకుంటేనే చింతలకి చాలా బాగుందని చెప్పేసి ఇంకా ఇంకా సవరం అయితే పెట్టలేదు. చూడండి దేవుడి ఫొటోస్ ఎన్ని ఉన్నాయో. మిద్ది మీద ఇంకా ఇలా ఇత్తడి సామానం పెట్టుకునే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటాయి కదా. మీ ఇంట్లో ఉన్నాయి అలా కామెంట్ చేసి చెప్పేయండి. అండ్ చూసారు కదా హర్షిత బట్టలు ఎన్ని బట్టలు ఉంటాయంటే హ్యాంగిల్ కల్లా తగిలిచ్చేస్తూ ఉంటారు. ఇక ఇలా కబోర్డ్స్లో చూడండి చిన్న లక్క పిడతలు, ఎద్దుల బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. అండ్ లక్క పిడతలతో మీరు ఎప్పుడైనా ఆడుకున్నారా? చిన్నప్పుడు అయితే నేను తెగ ఆడుకునేదాన్ని లక్క పిడతలతో. మట్టి కుండలు, మట్టివి చాలా తీర్థాలు అయినప్పుడు అలాంటివి ఎక్కువ అమ్ముతూ ఉండేవారు. హర్షిత చూడండి ఎన్ని చౌలీలు ఉన్నాయో. ఇంకా నెయిల్ పాలిష్ కూడా. లోపలైతే డ్రింక్స్ ఇచ్చేసారు, తాగేసాము. మళ్ళీ చూసారా ఆడవాళ్ళు ఎక్కడికి వచ్చినా మాంతారా ఇలాంటివి. బట్టల సెక్షన్ మళ్ళీని మళ్ళీ బట్టలు మార్చేసుకుందామని చెప్పేసి ఏంటో ఇక్కడున్న హర్షిత బట్టలన్నీ అయితే తిరిగేస్తున్నాము. హర్షిత అక్కడ ఒక డ్రెస్ పట్టుకెళ్ళింది, మళ్ళీ ఇంకో డ్రెస్ పట్టుకెళ్దామా ఏంటి అని అత్తయ్య అంటే చూస్తున్నాము.
ఎక్కడికి వెళ్ళినా సరే చక్కగా మన ఆడవాళ్ళు అయితే ఏది మానరు బట్టల విషయంలో. తినైతే మా తాతయ్య, మా పెద్దనాన్న వాళ్ళ మావయ్య గారు. తాతయ్య చూసారు కదా ఇంకా ఎంత ఆరోగ్యంగా ఉన్నారు. హెల్త్ ఆ మధ్య అయితే అస్సలు బాగాలేదు, కానీ ఈ మధ్య చాలా బాగుంటున్నారు. తాతయ్య చూడండి, ఈ తాతయ్యకి నేను చెప్పాను కదా ఎంత వయసు ఉంటుందో చెప్పండి అని. మీరు ఎంత ఉందనుకుంటున్నారు? తాతయ్య అయితే నైంటీ అంటున్నారు, తొంభై ఏళ్ళు. చక్కగా గలగలా మాట్లాడుతున్నారు. ఇంక తాతయ్యని పలకరించేసి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. ఫంక్షన్ అయితే ఇక్కడ చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. పచ్చిపూల మండపంతో చాలా బాగుంది డెకరేషన్ అయితే. తినైతే మా వదిన, మా వదిన వాళ్ళ తోటి కోడలు అన్నమాట. శిరీష తిన పేరైతే. తను చూడండి గో ఏంటిది కోను, గోరింటాకు కన్నా కోన్ చాలా బాగుంటుంది కదా. తన కోన్ డిజైన్ చాలా బాగుంది కదా. ఫంక్షన్లో వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు హడావిడి హడావిడిగా అయితే ఉంది. వెనకాలైతే మా సూర్య, పవన్ అయితే కూర్చున్నారు. ఇలా హడావిడి హడావిడిగా ఫంక్షన్లు జరుగుతూనే ఉంటాయి. ఎక్కువ శాతం మనం అందరం కలుసుకునేది ఈ రోజుల్లో అయితే ఫంక్షన్లు జరిగినప్పుడే. ఉత్తి రోజుల్లో అసలు ఎవరు వెళ్ళి పదిహేను రోజులు ఉండే రోజులే పోయాయి అనుకుంటున్నాను నేనైతే. అసలు ఎవరు అసలు వెళ్ళట్లేదు ఎవరింటికి కూడా. ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు, ఎవరి సంపాదన వాళ్ళది, ఎవరి గొడవ వాళ్ళది. ఎప్పుడైనా ఫంక్షన్ అయినప్పుడు ఇలా కలుస్తూ ఉంటాం. ఏమంటారు ఈ వీడియోపై మీరు కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.